శ్రీకాకుళం జిల్లా మార్చి 22. శ్రీకాకుళం జిల్లా మందస రైల్వే స్టేషన్ లో గురువారం సాయంత్రం విశాఖపట్నం భువనేశ్వర్ వెళ్లే ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ కోసం ప్రయాణికులు వేచియున్న క్రమంలో తేనెటీగల గుంపు ప్రయాణికులపై ఒక్కసారిగా దాడి చేశాయి. టికెట్ తీసుకుని ప్లాట్ఫారం పై ఉన్న ప్రయాణికులపై చెట్ల పైనున్న తేనెటీగల గుంపు మూకుమ్మడిగా దాడి చేశాయి. తేనెటీగలు సృష్టించిన బీభత్సంతో ప్రయాణికులు భయంతో పరుగులు తీశారు. 40 మంది ప్రయాణికులను వెంబడించి మరీ దాడి చేశాయి. కొందరు ప్రయాణికులు స్టేషన్ వెలుపలికి పరుగులు తీయగా తేనెటీగల బారిన పడి గాయాల పాలైన ప్రయాణికులు ఇంటర్సిటీ రైలు ఎక్కలేక రైల్వే స్టేషన్ లోనే ఉండిపోయారు. గాయపడిన బాధితులను స్థానికులు హరిపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు.